Hello guys, welcome to Ecom Coach DPR. So ఈ వీడియోలో ఏంటంటే ఆలీబాబా నుంచి సో ఈకామర్స్ బిజినెస్ చేయడానికి మనకు ఉన్న ఆపర్చునిటీస్ ఏంటి, అసలు మనం ఎందుకు ఇంపోర్ట్ చేసుకోవాలి ఆలీబాబా నుంచి అనేది సో ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, కుదిరితే ఈ వీడియోని హైప్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం యూజువల్లీ ఈకామర్స్ బిజినెస్ చేసేటప్పుడు ఏదైతే ఈకామర్స్ వెబ్సైట్స్ ఉన్నాయో అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, మీషోలో కానీ మనం సేల్ చేసేటప్పుడు మోస్ట్లీ ఏ అయితే మనకు లోకల్గా సో సప్లయర్స్ ఉన్నారో, మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారో, లేదా ఏదైతే B2B websites ఉన్నాయో సో ఇండియా మార్ట్ కానీ, ఉదాన్ కానీ, ట్రేడ్ ఇండియా కానీ, సో ఇందులో నుంచి ప్రొడక్ట్స్ అనేది మనం అయితే సో పర్చేస్ ఏ అయితే ఈకామర్స్ వెబ్సైట్స్ ఉన్నాయో అందులో అయితే మనం సేల్ చేస్తాం. సో మోస్ట్లీ ఎవరైతే బిగినర్స్ ఉన్నారో లేకపోతే సెల్లర్స్ ఉన్నారో సో మోస్ట్లీ మనం చేసేది ఇదే. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఏదైతే కాంపిటీషన్ ఉందో సో ఆ కాంపిటీషన్లో అయితే మనమైతే ఉంటాం. హై కాంపిటీషన్ ఏదైతే ఉందో సో ఆ కాంపిటీషన్లో అయితే మనం ఉంటాం. అండ్ ఏదైతే ప్రైస్ గేమ్ అయితే ఉంటుందో సో ఆ ప్రైస్ గేమ్లో కూడా మనం అయితే ఉంటాం. సో యూజువలీ ఎవరైతే తక్కువ ప్రైస్ పెడతారో ఆర్డర్స్ కూడా వాళ్ళకే వస్తాయి. కాంపిటీటర్స్ ఎవరైతే సేమ్ ప్రొడక్ట్ సేల్ చేస్తున్నారో యూజువల్లీ వాళ్ళు మనకంటే తక్కువ ప్రైస్ పెడతారు. సో ఆర్డర్స్ కూడా వాళ్ళకైతే వెళ్తాయి. సో తర్వాత మనకు ఒక డౌట్ వస్తుంది, అసలు ఎలా వీళ్ళు మనకంటా తక్కువ ప్రైస్ పెట్టి సో సేల్ చేస్తున్నారు, మనం తక్కువ ప్రైస్ పెడితేనేమో మనకేమో సో ప్రాఫిట్ మార్జిన్ ఉండదు, సో మనం చాలా అమౌంట్ కూడా లాస్ అవుతాం. సో మనకంటా తక్కువ ప్రైస్ పెట్టి మన కాంపిటీటర్స్ అనేది ఎలా సేల్ చేస్తున్నారు అనేది అయితే ఒక డౌట్ అయితే మనకైతే ఉంటుంది. సో రీజన్ ఏంటంటే, సో రీజన్ వచ్చేసి సింపుల్గా వాళ్ళైతే డైరెక్ట్గా ఏదైతే అలీబాబా కానీ ఈవెన్ చైనాలో కానీ డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ కానీ సప్లై దగ్గర నుంచి ప్రొడక్ట్స్ అనేది సో వాళ్ళు డైరెక్ట్గా సోర్స్ చేస్తారు. సో వాళ్ళు బల్క్లో ప్రొడక్ట్స్ అనేది ఇంపోర్ట్ చేసుకొని వాళ్ళైతే ఇక్కడైతే సేల్ చేస్తారు. దానివల్ల మీకంటే వాళ్ళైతే తక్కువ ప్రైస్లో అయితే ప్రొడక్ట్ పెట్టి అయితే సేల్ చేస్తుంటారు. సో మీకు అక్కడ డౌట్ రావచ్చు, సో వాళ్ళు బల్క్లో ఇంపోర్ట్ చేసుకుంటే సో వాళ్ళు ఆ ప్రొడక్ట్ అనేది వర్కౌట్ అవ్వకపోతే వాళ్ళకైతే సో మనీ అనేది లాస్ అవుతుంది కదా అని. సో వాళ్ళు ఏంటంటే కొంతమంది సెల్లర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఆల్రెడీ ఇండియాలో ఆ ప్రొడక్ట్ అవైలబుల్ ఉంటే ఆ ప్రొడక్ట్ అనేది సెల్ చేసిన తర్వాత వాళ్ళకి మంచిగా డిమాండ్ ఉన్నదని తెలిసిన తర్వాత ఆ ప్రొడక్ట్ని బల్క్లో కూడా వాళ్ళైతే చైనా నుంచి అయితే ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. సో కొంతమంది ఎవరైతే ఇండియా మార్ట్లో మనకి B2Bలో ఎవరైతే మనకి సో రీసెల్లర్స్ ఉంటారో, ట్రేడర్స్ ఉంటారో వాళ్ళు ఏంటంటే వాళ్ళు బల్క్లో ఇంపోర్ట్ చేసుకొని వాళ్ళు సో మనకి ఎవరైతే ఈకామర్స్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి సేల్ చేస్తుంటారో. వీళ్ళు కూడా ఏ అయితే సో ఈకామర్స్ వెబ్సైట్స్ ఉన్నాయో అమెజాన్లో, మీషోలో లేకపోతే ఫ్లిప్కార్ట్లో వీళ్ళు కూడా సేల్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, మోస్ట్లీ మనం ఏంటంటే సో మన ఏదైతే ఈ కాంపిటీషన్ ఉందో సో కాంపిటీషన్లో మనమైతే వాళ్ళే మనకంటే తక్కువ ప్రైస్ పెడతారు. సో యూజువల్లీ ఆర్డర్స్ అన్ని వాళ్ళకే వెళ్తే సో మనం సో సేమ్ ప్రైస్ మనం అయితే కాంపిటేటివ్ ప్రైస్ అయితే ఇవ్వలేము కాబట్టి మనకైతే ఆర్డర్స్ రావు. మనం ఏదైతే ప్రొడక్ట్స్ అనేది వీళ్ళ దగ్గర కొంటామో అప్పుడు మన ప్రొడక్ట్స్ కూడా ఏంటంటే డెడ్ స్టాక్ అవుతూ ఉంటుంది మోస్ట్లీ. సో ఇదంతా కాదు, ఈ హై కాంపిటీషన్లోని లేదా ఈ ప్రైస్ గేమ్లోని మనం పడకూడదు అనుకుంటే మనం చేయాల్సింది ఏంటంటే సో ఏదైతే అమెజాన్ ఉందో సో అమెజాన్లో ఏంటంటే మనం ప్రాపర్గా ప్రోడక్ట్ రీసెర్చ్ అనేది చేసుకొని సో ఏదైతే లెస్ కాంపిటీషన్, హై డిమాండ్ లేదా డిమాండ్ ఉన్న ప్రొడక్ట్స్ని అయితే మనం చూస్ చేసుకోవాలి. అండ్ చాలా వరకు చాలా ప్రొడక్ట్స్ యూనిక్ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. సో అలాంటి ప్రొడక్ట్స్ని అయితే మనం చూస్ చేసుకోవాలి.
అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే మనం డైరెక్ట్గా ఏదైతే అలీబాబా ఉందో అలీబాబా నుంచి అయితే ప్రొడక్ట్స్ అనేది డైరెక్ట్గా ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో, సో సప్లయర్స్ ఉన్నారో, ట్రేడర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ప్రొడక్ట్స్ అయితే మనం ఇంపోర్ట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. స్టార్టింగ్ ఒక 200 నుంచి 300 యూనిట్స్ అయితే మనం ఇంపోర్ట్ చేసుకోవాలి. ఇలా మనం ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల డైరెక్ట్గా ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ అండ్ సప్లయర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మనం డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన ప్రొడక్ట్ యొక్క సో కాస్టింగ్ కూడా తక్కువ అవుతుంది. సో కాంపిటీషన్లో కూడా ఏంటంటే సో మన ఏదైతే ప్రొడక్ట్స్ ఏదైతే ప్రాపర్గా ప్రోడక్ట్ రీసెర్చ్ చేసి లేదా యూనిక్ ప్రొడక్ట్స్ ఏదైతే ఏవైతే ఇంపోర్ట్ చేసుకున్నామో ఆ ప్రొడక్ట్స్ సేల్ చేసేటప్పుడు ఏంటంటే మనకైతే స్టార్టింగ్లో చాలా తక్కువ కాంపిటీషన్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ గేమ్లో కూడా ఏదైతే ప్రైస్ గేమ్ ఉంటుందో తక్కువ ప్రైస్లో పెట్టి సేల్ చేస్తున్నారో ఆ ప్రైస్లో కూడా మనం పడం. ఏదైతే సో మనం ఎక్కువ ప్రైస్ పెట్టుకుని కూడా డిమాండ్ బట్టి ఎక్కువ ప్రైస్ కూడా పెట్టుకుని కూడా మనమైతే ఆ ప్రొడక్ట్స్ని అయితే సేల్ చేయొచ్చు. సో మన ఓన్గా ఏదైతే ప్రైవేట్ లేబులింగ్ బ్రాండ్స్ ఉంటాయో బ్రాండ్ కూడా మనకు బిల్డ్ చేసుకున్న ఆపర్చునిటీ కూడా మనకి ఏంటంటే అలీబాబా నుంచి ప్రొడక్ట్స్ అని ఇంపోర్ట్ చేసినప్పుడు అయితే మనకైతే సో ఉంటుంది. సో అమెజాన్లో అండ్ ఫ్లిప్కార్ట్కి వచ్చేసేటప్పుడు మనకి ఏంటంటే అక్కడ ప్రీమియం కస్టమర్స్ కూడా ఉంటారు. సో మన టార్గెట్ ఎప్పుడు కూడా ఏంటంటే మన ఆ ప్రీమియం కస్టమర్స్ చేయాలి. అప్పుడు ఏంటి మన ప్రొడక్ట్ యొక్క ప్రైసింగ్ ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే పర్చేస్ చేస్తూ ఉంటారు. సో లాంగ్ టర్మ్ లో కూడా ఏంటంటే మీరు మంచి ప్రాఫిట్ కూడా చేస్తూ ఉంటారు. నేను ఆల్రెడీ అలీబాబా అండ్ 1688.com గురించి అయితే నేనైతే సో ఫుల్ లెంత్ వీడియోలు కూడా చేశాను. అసలు మనం ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలి అండ్ ఇంపోర్ట్ చేసుకోవడానికి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ ఒక వీడియోలు కూడా చేసి ఉన్నాను మన ఛానల్లో. సో ఆ వీడియోస్ కూడా అయితే మీరైతే చెక్ చేయండి. సో యాజ్ ఏ బిగినర్గా మీరు ఏంటంటే ఏదైతే కాంపిటీషన్ ఉందో, ఏదైతే బెస్ట్ సెల్లింగ్స్ అంటారో అయితే మీరు పడకూడదు. ఏదైతే మనకి యూనిక్గా ఉంటాయో అండ్ లెస్ కాంపిటీషన్ ఏంటో అలాంటి ప్రొడక్ట్స్ మనం డైరెక్ట్గా సో చైనా నుంచి సో ఒకేసారి మీకు 5 to 10 products కూడా ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ప్రోడక్ట్ మీద ప్రాపర్గా రీసెర్చ్ చేసి ఒక ప్రోడక్ట్ మీరు ఒక 200 నుంచి 300 యూనిట్స్ మీరు ఇంపోర్ట్ చేయగలిగితే మీరైతే డెఫినెట్లీ ఏంటంటే లాంగ్ టర్మ్లో మంచి ప్రాఫిట్స్ అయితే చూస్తారు. మీకు మంచి ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది ప్రొడక్ట్ గురించి. సో ఈ ఏదైతే కాంపిటీషన్ ఉందో ఈ ప్రైస్ గేమ్లో అయితే మనమైతే సో యాజ్ అ బిగినర్గా పడము. సో ఈ హై కాంపిటీషన్లో పడినప్పుడు ఏంటంటే మనం ఎన్ని ఆర్డర్స్ వచ్చినా కూడా మనమైతే ప్రాఫిట్ మార్జిన్ అయితే ఎక్కువగా చేయలేము. లాంగ్ టర్మ్లో కూడా బిజినెస్ని అయితే మనమైతే స్కేల్ చేయము. అందుకే ఎవరైతే బిగినర్స్ ఉన్నారో ప్రాపర్గా ప్రొడక్ట్ రీసెర్చ్ చేసుకుని అయితే సో స్టార్ట్ చేయండి. సో అండ్ ఏదైతే మనకి ఇంపోర్ట్ చేసుకోవడానికి మనకి ఏదైతే డాక్యుమెంట్ GST కానీ IEC కానీ AD code కానీ ఇవన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి మీరు ఇంపోర్ట్ చేసుకోగలిగితే ఏదైతే ప్రోడక్ట్ మనం ఇంపోర్ట్ చేసుకోగలుగుతామో ఆ ప్రోడక్ట్ మీరు స్టార్టింగ్ మీరు ఇంపోర్ట్ చేసుకోగలిగితే తర్వాత నుంచి మీకైతే ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో లాంగ్ టర్మ్లో ఎవరైతే ecommerce business స్టార్ట్ చేయాలనుకున్నారో వాళ్ళకైతే మనకున్న సో ఆపర్చునిటీ ఏంటంటే అలీబాబా కానీ 1688.com నుంచి కానీ మనం డైరెక్ట్గా ప్రొడక్ట్స్ అనేది ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మనమైతే సో మంచిగా ప్రాఫిట్స్ అనేది చూడొచ్చు. లాంగ్ టర్మ్లో బిజినెస్ కూడా ఏంటి సేల్ చేయొచ్చు అండ్ మన సేల్స్ను కూడా సో ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ప్రాఫిట్లో కూడా మనకైతే ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఏదైతే బెస్ట్ ఏదైతే మనకి హై కాంపిటీషన్ ఉందో అందులో ఏంటంటే మనం సో ఈ ప్రైస్ గేమ్లో పడిపోయి మనం ఏంటంటే ప్రాఫిట్ మార్జిన్ ఎక్కువ చేయలేము అండ్ మనం ఏంటంటే బిజినెస్ని కూడా ఏంటంటే లాంగ్ టర్మ్లో స్కేల్ అయితే మనం చేయలేము. సో ఇది అలీబాబా నుంచి సో ఈకామర్స్ బిజినెస్ చేయడానికి మనకున్న ఆపర్చునిటీ. సో ఇలాంటి వీడియోస్ కోసం ఏదైతే అలీబాబా గురించి అండ్ ఈకామర్స్ బిజినెస్ గురించి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, చాలా ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. So thank you so much.